విహారీ లక్ష్మి ఇద్దరు కారులో వస్తూ ఉన్నప్పుడే లక్ష్మి చాలా సంతోషంగా యమునమ్మ గారు మనల్ని ఈరోజు అత్తయ్య గారు ఆశీర్వదించారు అని వెంటనే మళ్ళీ విహారీ ఏమనుకుంటాడో అని చెప్పేసి అత్తయ్య గారు అని ఏంటో అన్న మాటకి మళ్ళీ యమునమ్మ గారు మనల్ని ఆశీర్వదించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది విహారీ గారు అని అంటూ చెప్తే విహారీ కూడా అవును ఈరోజు అమ్మ ఆశీర్వాదం నాకు చాలా హ్యాపీగా అనిపించింది లక్ష్మి అని అంటే అప్పుడు లక్ష్మి బాధగా ఇలా అంటుంది, అప్పుడు మన మీద కలర్స్ ఉన్నాయి కాబట్టి మీ పక్కన ఉన్నది నేనని తెలియక అది మీరని తెలియక ఆశీర్వదించారు. ఒకవేళ నీ పక్కన నేను ఉన్నానని తెలుసుంటే ఆశీర్వదించే వాళ్ళు కాదు కదా విహారీ గారు. అప్పుడు మీ పక్కన సహస్రం ఉంటేనే యమునమ్మ ఆశీర్వదించేది, నేనుంటే ఎందుకు ఆశీర్వదిస్తుంది అని అంటూ లక్ష్మి అనగానే విహారీ బాధగా ఇలా అంటాడు, అదేం కాదులే లక్ష్మి అని అంటాడు. ఇంకేంటి విహారీ గారు అని అంటూ లక్ష్మి బాధపడుతూ మీరు సంతోషంగా ఉంటే అదే చాలు నాకు, అదే చాలు నాకు అని అన్న మాటకి విహారీ ఇలా అంటాడు, మన ఇద్దరం ఎప్పుడూ సంతోషంగా ఇలాగే ఉండాలి లక్ష్మి అని అంటే నేను కాదు విహారీ గారు, మీ పక్కన సహస్రం ఉంటే మీరు మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది అని అన్న మాటకి విహారీ ఇలా అంటాడు, లేదు నువ్వుంటేనే బాగుంటుంది లక్ష్మి అంటే నేను ఎలా ఉంటాను విహారీ గారు, నేను ఉండటం కరెక్ట్ కాదు కదా సహస్రమే అని అంటూ చెప్తే ఇక మనసులో ఇలా అనుకుంటాడు విహారీ, నువ్వే నా భార్యవి, నువ్వు లేకుండా ఇంకా నేను సంతోషంగా ఎలా ఉంటానో, నేను అసలు సహస్ర మెల్లో తాళి కట్టలేదు, నీ మెల్లోనే నేను మూడు ముళ్ళు వేశాను, కానీ తన మెల్లో నేను తాళి కట్టనే లేదు కదా, అప్పుడు తను నా భార్య ఎలా అవుతుంది? సమయం చూసి ఇంట్లో అందరి ముందు ఈ విషయం గురించి మాట్లాడతాను, నిన్ను నాదాన్ని చేసుకుంటాను లక్ష్మి అని మనసులో అనుకుంటాడు. ఇంకా అలాగా లక్ష్మి వెళ్తూ ఇంకా సైలెంట్గా కూర్చొని ఉంటుంది. చెయ్యి ఇలా సీట్ దగ్గర పక్కన పెట్టేసరికి విహారీ చెయ్యి తగులుతుంది. తగలగానే ఇద్దరు ఒక్కసారిగా కంగారుగా చూసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ లక్ష్మి చెయ్యి కాసేపటికి మళ్ళీ ఇలా మర్చిపోయి పెట్టేస్తుంది. అప్పుడు విహారీ లక్ష్మిని అలాగే చూస్తూ లక్ష్మి చెయ్యిని చూస్తూ లక్ష్మి చేతి మీద తన చెయ్యి ఇలా పెట్టి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడే లక్ష్మి అలాగే చూస్తూ విహారీ గారు విహారీ గారు అని అంటూ పిలిస్తే విహారీ మాత్రం పలకకుండా సీరియస్గా చూస్తూ స్పీడ్గా నడిపించుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి కూడా ఏమీ మాట్లాడదు, ఇంకా సైలెంట్గా కూర్చొని ఉంటుంది. విహారీ లక్ష్మి చెయ్యిని గట్టిగా పట్టుకుంటాడు. ఆ రకంగా ఇంటి దాకా వెళ్ళిపోతారు. ఇక అలా ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా మళ్ళీ చేతులు టచ్ అవుతూ ఉంటాయి. అది చూసుకుంటూ ఇద్దరు ఇంకా కార్లో నుంచి దిగి వెళ్ళిపోతూ ఉంటారు. విహారీ ఇలా అనుకుంటాడు, చా అనవసరంగా నేను లక్ష్మి విషయంలో తప్పు చేసినట్టు అవుతుంది. ఇప్పుడు సహస్ర పక్కన కూర్చొని తాళి కట్టాను, పూజ చేశాను అంటే తాళి కట్టకపోయినా పూజ చేయటం కరెక్ట్ కాదు, అయినా నేను పూజ చేయకూడదు, లక్ష్మి నా భార్య అని చెప్పి ఇన్ని పూజలు ఇన్ని నోములు నేను చేస్తున్నప్పుడు నేను తన కోసం చేయటం కరెక్ట్ కాదు. ఇప్పుడు లక్ష్మిని నా భార్య అనుకుంటున్నాను, తన పక్కన నేను కూర్చోకూడదు అనుకుని చేయిని తీసి కార్ డోర్లో పెట్టి ఇలా నల్ల కొట్టుకుంటాడు. ఇక అప్పుడే ఆ సౌండ్ వినేసరికి లక్ష్మి వెనక్కి తిరిగి చూసి సడన్గా విహారి గారు అని పరిగెత్తుకొచ్చేసి ఏమైంది చేయికి అని చూస్తూ ఏంటి విహారి గారు ఇది అని అంటూ ఉండగానే సహస్ర పరిగెత్తుకుని బావా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేసి లక్ష్మిని ఏయ్ జరిగే అని చెప్పి గట్టిగా నెట్టేస్తుంది. గట్టిగా లక్ష్మిని తోస్తే లక్ష్మి మెట్ల మీద వెళ్ళి పడిపోతుంది. ఇంకా అప్పుడే సహస్ర విహారితో పదండి పద బావా పద అని అంటూ లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. లక్ష్మి కూడా వెనకాల వెళ్తుంది. అందరూ ఒక్కసారిగా హాల్లోకి వచ్చేస్తారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది సహస్ర, ఏమైంది బావా, ఎందుకు ఇలా బ్లడ్ చూడు అని అంటూ కంగారు పడుతూ పండు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అంటే సరే అని చెప్పి పండు తీసుకురావడానికి వెళ్తాడు. అందరూ అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటారు. పద్మాక్షి కూడా ఏమైంది విహారీ అని అంటూ బాధపడుతూ అడుగుతూ ఉంటే విహారీ ఇలా అంటాడు, చెయ్యి కార్ డోర్లో పడి దెబ్బ తగిలింది అని అంటూ చెప్పేసరికి అంబిక ఇలా అంటుంది, వెంటనే నువ్వు రైట్ సైడ్ దిగినప్పుడు నీ చెయ్యి రైట్ సైడ్ ఉంటుంది కదా, మరి ఈ చెయ్యికి ఎలా గాయమవుతుంది విహారీ అని అంటూ ఉంటే వెంటనే చారుకేశవ అబ్బా అతనికి నొప్పిగా గాయంతో ఉండి బాధపడుతూ ఉంటే మళ్ళీ మీరు ప్రశ్నలు వేస్తారేంటి అని అంటూ ఉంటే విహారీ హాస్పిటల్కి వెళ్దామా అంటే వద్దు పర్వాలేదు అని విహారీ అంటాడు. యమున ఇలా అంటుంది, అయ్యో పొద్దున్నే లేచి ఎవరి మొహం చూసావో నాన్న, అందుకే నీకు ఇలా జరిగింది అని అంటే లక్ష్మి మొహం చూస్తూ బాధపడుతూ ఉంటాడు విహారీ. ఇంకా వెంటనే సహస్ర వాళ్ళిద్దరిని చూసి కోపంగా ఇలా అంటూ ఉంటుంది, అసలు ఎవరి మొహం చూసి కాదత్తయ్య, ఈ లక్ష్మి కోసమే బావ ఇలా అయిపోతున్నాడు, ఈ లక్ష్మి దీనికోసమే తిరిగి ఇలా అవుతున్నాడు టెన్షన్ పడి అని అంటూ చెప్తుంది సహస్ర బాధపడుతూ ఆలోచిస్తూ. ఇక విహారీ తన కోసం ఏమీ కాదు అని అంటే అవును బావా ఇంకా తన కోసమే నువ్వు ఆలోచిస్తున్నావంటే పద్మాక్షి అంటుంది, ఈ మధ్య ఆ కంపెనీ వచ్చాక విహారికి టెన్షన్స్ ఎక్కువయ్యాయి అందుకనే ఇలా జరిగింది అని ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటూ ఉంటారు. ఇక అప్పుడే వ్రతం గురించి వస్తుంది. వ్రతం చేయాలి కదా, ఇప్పుడు ఈ నొప్పితో ఎలా చేస్తాడు విహారీ అని అంటే అప్పుడే విహారీ వ్రతం అది ఇప్పుడు అవసరమా అత్తయ్య అని అంటే అప్పుడు ఇప్పుడు సహస్ర అంటుంది, బావ చెయ్యి నొప్పి పెట్టుకొని ఎలా చేస్తాడు అంటే యమున అంటుంది, చెయ్యకపోతే అపచారమేమో చేస్తానని ఎన్ని ఏర్పాట్లు చేశాక ఆ పీఠం మంచిది కాదేమో అంటే ఆ అత్తయ్య తర్వాత ఎప్పుడైనా పెట్టుకోవచ్చు ఏం కాదులే అని సహస్ర అంటుంది. సరే అని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విహారీ గదిలోకి ఇంకా సహస్ర తీసుకొని వెళ్ళిపోతుంది. బాధపడుతూ విహారీ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ గారికి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అని కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, విహారీ గారికి ఇప్పుడు ఎలా ఉందో, నేను వెళ్ళాలి అంటే ఆ గదిలో సహస్రమ్మ ఉంటుంది, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విహారీ గదిలో ఫోన్ మాట్లాడుతూ ఉన్నప్పుడే సహస్ర పక్కన వచ్చి కూర్చుంటుంది. బాబా ఇప్పుడు ఎలా ఉంది నీకు అంటే పర్వాలేదు అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో లక్ష్మి ఎలా వెళ్ళాలి ఆలోచిస్తూ ఉంటే పండు జ్యూస్ తీసుకొని వచ్చేసి లక్ష్మమ్మ ఈ జ్యూస్ తీసుకొని వెళ్ళు, విహారీ గారికి ఇవ్వు అని అంటే పండు thanks పండు అని అంటే, ఎందుకు లక్ష్మమ్మ నాకు thanks చెప్తావు అంటే, నువ్వు ఇప్పుడు జ్యూస్ తేవటం మంచిదైంది కదా అంటే, నాకు తెలుసు కదా నీ మనసు నాకు తెలియదా లక్ష్మమ్మ, నీ మనసు నాకు బాగా తెలుసు, అందుకే నీకు వచ్చాను, తీసుకెళ్ళు లక్ష్మమ్మ అంటే సరే అని లక్ష్మి జ్యూస్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా పండు బాధపడుతూ తన సొంత మనిషిని కలవటానికి ఏదో ఒక అడ్డు పెట్టుకోవాల్సి వస్తుంది అని పండు బాధపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి అలా వెళ్ళేసరికి సహస్ర విహారీ పక్కనే కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది కదా. ఇక అది చూసి లక్ష్మి అక్కడే ఆగిపోతుంది. సహస్ర చూసి ఇలా అంటుంది, ఏయ్ ఏంటే ఎందుకు వచ్చావు అని అంటే, జ్యూస్ తీసుకొచ్చానమ్మా అంటే, మరి అక్కడే ఆగిపోయావేంటి రా అని అంటూ సీరియస్గా అంటంతో లోపలికి వెళ్తుంది లక్ష్మి. లోపలికి వెళ్ళి జ్యూస్ తీసుకోండి విహారీ గారు అని అంటే, ఇక జ్యూస్ని ఇలా తీసుకోపోతే చెయ్యి నొప్పి అవుతుంది అబ్బా అని చెప్పి విహారీ అనేసరికి ఇక అయ్యో అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ బాధగా చూస్తూ ఇలా దగ్గరగా వచ్చి ఏడుస్తూ కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు సహస్ర ఏమైంది బావా, ఏమైంది, నొప్పిగా ఉందా అని అంటూ ఇలా అంటుంది. లక్ష్మి కన్నీళ్ళని చూసి సహస్ర కోపంగా ఏయ్ ఏంటే ఆ కన్నీళ్ళేంటి అని అంటే, ఏం లేదు కళ్ళలో ఏదో నలత పడింది అని పైకి లేచి కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటే విహారి చూసి బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి అలా చూస్తూ కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. అంతలో సహస్రని పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. సహస్ర రా రా అని చెప్పి పిలుస్తూ ఉంటే సరే అని చెప్పి లేచి ఇలా వెళ్తూ, ఏయ్ ఎంతసేపే జ్యూస్ ఇచ్చినాడు అని అంటే, సరే వస్తున్నానమ్మా అని అంటూ విహారీ గారు జ్యూస్ తీసుకోండి అంటే ఇంకా సరే అని లెఫ్ట్ హ్యాండ్తో జ్యూస్ తీసుకుంటాడు విహారీ. తీసుకున్న తర్వాత ఇక అక్కడ నుంచి లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే పద్మాక్షి అరుస్తూ ఉండటంతో సహస్ర వెళ్ళిపోతుంది. ఇంకా లక్ష్మి ఇలా వెళ్తూ ఉంటే వెంటనే విహారీ లక్ష్మి చెయ్యి పట్టుకుంటాడు. ఇక ఇద్దరు అలా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మి బాధగా విహారీ గారు ఇప్పుడు ఎలా ఉంది అని అంటూ చెయ్యి పట్టుకొని చూస్తూ ఉంటుంది. నాకు పర్వాలేదు లక్ష్మి అని అంటూ గట్టిగా అంటాడు, తను టెన్షన్ పడకూడదు అనేసి. ఇక అప్పుడే లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత విహారీ నువ్వు ఏం కాదు లక్ష్మి, నేను బాగానే ఉన్నానని చెప్పి ఇంకా తను లక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత విహారీ కూడా విహారీ లక్ష్మి గురించి నా మనసులో నీ మనసులో ఎంత బాధ ఉందో దాని వెనకాల ఎంత ప్రేమ ఉందో అన్నీ ఒకరోజు బయట పెడతాను, నువ్వు నా దానివని చెప్తాను అని విహారీ బాధగా అనుకుంటాడు.
చాలా బాధపడుతూ.
ఆ తర్వాత ఇంకా లక్ష్మి వెళ్ళిపోతుంది. బయట అంబిక అటు ఇటు తిరుగుతూ ఉండగా సిద్ధు వస్తాడు. సిద్ధు రాగానే సిద్ధుని చూసి భయపడి, ఏయ్ ఏంటి ఈ టైంలో మా ఇంటికి రావద్దని చెప్పాను కదా అంటే, నువ్వు డబ్బులు ఇస్తానన్నావు కదా అంటే, డబ్బులు ఇస్తానన్నాను కానీ అప్పుడే అవ్వలేదు కదా, ఇస్తాను నువ్వు వెళ్ళు అంటే, లేదు ఇచ్చేదాకా నేను వెళ్ళను అని గొడవ చేస్తాడు. సరేలే ఏదో ఒకటి తెస్తానుండు అనేసి అంబిక లోపలికి వచ్చి చూస్తుంది. చూస్తే యమున నగలు అక్కడ అన్నీ తీసి అక్కడ పెట్టేసి వాష్రూమ్లోకి వెళ్తుంది. యమున నగలు తీసుకొని ఈ రోజుతో ఈ నగలతో సరిపెడతాను, ఈవిడ గారి నగలు పోతే ఎవరు ఏమీ అనరు, మనిషినే పట్టించుకోరు, నగలు ఎవరు పట్టించుకుంటారు, అయినా ఈ నగల గురించి ఎవరు అడగరు, నాలుగు తిట్లు తిట్టి వదిలేస్తారు అనుకుని ఆ నగలు తీసుకెళ్ళి సిద్ధుకి ఇచ్చేస్తుంది. డబ్బులు లేవు, ఈ నగలు తీసుకొని వెళ్ళిపో అంటే, నగలతో సరిపెట్టావన్నమాట, నెక్స్ట్ టైం మాత్రం డబ్బులే కావాలి అంటే నేను చెప్పేదాకా నువ్వు మళ్ళీ రావద్దు అని చెప్తే సరే అని సిద్ధు వెళ్ళిపోతాడు. సడన్గా అంబిక వెనక్కి తిరిగి చూస్తే లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి ఒక్కసారిగా అంబిక షాక్ అవుతుంది. కోపంగా లక్ష్మి చూస్తూ ఉంటుంది అంబికని.